హాయ్ అండి, welcome back to our channel Hashmitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదైతే మేడారం వ్లాగ్ అనమాట. నా ప్రీవియస్ వీడియోలో అయితే అంటే ఇంట్లో సమ్మక్కం చేసుకున్నాం అనేసి చెప్పాను కదా. రిలేటివ్స్ అందరం కలిసి అయితే మేడారంకి వెళ్ళామండి. ఇక వరంగల్కి అయితే వెళ్ళాము. వరంగల్ నుంచి అందరం కలిసి వెహికల్స్ అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, వెహికల్లో మొత్తం అంటే లగేజ్ అంతా ప్యాక్ చేసాము. 2 వెహికల్స్ అనమాట. ఇంకా వెళ్ళే ముందు తీసిన వీడియో ఇదంతా కూడా. ఇంకా తీసుకొచ్చి అయితే ఇంకా వంట సామాన్ అవన్నీ అయితే ఇంకా సర్దుతున్నాము. మనం మేడారంకి వెళ్ళిన తర్వాత అక్కడ వంటలు చేసుకొని తినడం, నిద్ర చేయడం అదంతా ఉంటుంది కాబట్టి అన్నీ అయితే సర్దుకుంటున్నాం అనమాట. ఫ్రైడే రోజు నైట్ 9 o'clock అలా బయలుదేరాం తినేసి అందరం కలిసి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము అక్కడికి వెళ్ళేసరికి నైట్ 3 అయిందనమాట. ఇక్కడ వరంగల్ నుంచి 9కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి 3 అయింది. ఇంకా చూడండి ఈ వ్లాగ్ అంతా కూడా. ఇంకా వెళ్ళే ముందు మనం నార్మల్గా ఎక్కడికైనా వెళ్ళే ముందు వెహికల్స్ ముందు అంటే కొబ్బరికాయ కొట్టి వెళ్తాం కదా. సో మేము కూడా అలాగే చేసామన్నమాట. ఇదిగో నేను కూడా ఇక్కడ చిన్న చిన్నవి అంటే అన్నీ సర్దేశారు. ఇంకా కొన్ని చిన్న చిన్నవి ఉంటే నేను కూడా తీసుకెళ్తున్నాను. తీసుకెళ్ళి అందులో పెట్టానన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కారు ముందు అయితే కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి అయితే బయలుదేరాము. 2 వెహికల్స్ ముందు కూడా అలాగే చేసి మేము బయలుదేరామన్నమాట.
లోపల
ఇంకా ఇదైతే గట్టమ్మ గుడి అండి. అంటే వరంగల్ నుంచి వెళ్ళే మేడారంకి వెళ్ళే దారిలో ఉంటుంది గట్టమ్మ గుడి. నేను వెళ్ళేటప్పుడు దారిలో కూడా ఎక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే చీకట్లో సరిగ్గా రాదు అనేసి నేను తీయలేదు. ఇది టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ తీశాను. సో చాలామంది జనాలు ఉన్నారండి, చూస్తున్నారు కదా. అంటే సమ్మక్క దగ్గరికి వెళ్ళేటప్పుడు, మేడారంకి వెళ్ళేటప్పుడు ఇక్కడ గట్టమ్మ దగ్గర ఆగి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తారంట, కొబ్బరికాయలు కొట్టేసి. అంటే మేము అక్కడి నుంచి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి గట్టమ్మ గుడికి అయితే వెళ్ళాము. అంటే ఇక్కడ నుంచి మేము కరీంనగర్ నుంచి వెళ్ళాం, కానీ అక్కడ నుంచి వరంగల్ నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకే దారిలో గట్టమ్మ గుడికి వెళ్ళేసి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని అయితే వెళ్ళాం. మేమే కాదు చాలామంది అండి. మళ్ళీ అక్కడ చాలా బస్సులు అనమాట, మేడారంకి వెళ్ళే బస్సులు చాలా ఉన్నాయి, అదే రూట్ కదా.
సో చూస్తున్నారు కదా, చాలామంది జనాలు ఉన్నారు. సో అక్కడైతే అమ్మవారిని దర్శించుకొని అక్కడే కొంతమంది అయితే వంట చేసుకొని తిని నిద్రలు చేసి అలా కూడా చేస్తారు. మళ్ళీ వెళ్ళేటప్పుడే కాకుండా రిటర్న్లో కూడా అమ్మవారిని ఇక్కడ అమ్మవారి దగ్గర ఆగి నిద్రలు చేసి వంటలు చేసుకొని తిని నిద్ర చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో ఇదైతే ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరాము. నైట్ 3 అయిందని అన్నాను కదా, ఇంక ఇది మార్నింగ్ లేచిన తర్వాత నైట్ అయితే అక్కడ ఒక ప్లేస్ ఆపుకొని అయితే మేము నైట్ అక్కడ పడుకున్నాము. ఇంక ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ ఇంకా అమ్మవారికి మనం మొక్కు చెల్లించాలంటే ఫస్ట్ యాట అంటే ఈ మేకపిల్ల జడ తీస్తేనే మొక్కు చెల్లుతుందని అదొక నమ్మకము. కానీ అది నిజానికి వాస్తవానికి అది నిజమేనండి. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారికి అయితే మొక్కుతున్నారనమాట. మేకపిల్ల జడ తెచ్చిన తర్వాతే మేకపిల్లని కట్ చేసి వంటలు చేసుకొని తినాలి. సో ఇక్కడైతే ఇంకా దానికి అన్ని విధాల అంటే దానికి నీళ్లు చల్లేసి కొంచెం మందు తాగిపించేసి ఇంకా మొక్కుతున్నారు. అంటే వాళ్ళు ఏమేమి అనుకున్నారు అంటే ఏదైనా తప్పు ఉంటే క్షమించు తల్లి అనేసి, లేదంటే అన్ని విధాలా తీసుకొచ్చి పెట్టాము, ఇంకా అన్ని రకాలుగా మొక్కుతున్నారు. అందరం కలిసి మొక్కాము. మొక్కిన తర్వాత లాస్ట్కి అయితే మేకపిల్ల జడతిచ్చింది. ఇది ఇక్కడే కాదండి, చాలా వరకు ఇదైతే సత్యము. ఎందుకనంటే ఎవరైనా రాకపోయినా, ఇంట్లో వాళ్ళు రాకపోయినా, లేకపోతే చెల్లించే మొక్కు ఏదైనా మర్చిపోయినా కూడా తొందరగా జడతివ్వదన్నమాట మేకపిల్ల. లాస్ట్ మాది తప్పైంది, లేదంటే నెక్స్ట్ టైం ఇట్లా చేస్తాము, లేదంటే ఏది మర్చిపోలేదు ఇంకేం కావాలి అనేసి ఇలా మొక్కిన తర్వాత కాసేపు ఆలోచించి ఆ తర్వాత మేకపిల్ల అనేది జడతిస్తుంది అనమాట. చూడండి ఇక్కడైతే ఇంకా మా తిప్పలు చూడండి మేకపిల్లకి జడతివ్వడానికి. అంటే ఎక్కువ టైం అయితే తీసుకోలేదండి, అందరం కలిసి మొక్కాము. మొక్కిన తర్వాత మేకపిల్ల అయితే జడతిచ్చింది. ఆ తర్వాత కట్ చేసి అయితే ఇంకా చేశారనమాట.
చిండ్రు మంచిగా. ఏమో గట్ల అద్దు, గట్ల అద్దు.
ఏ మంచిగా ఇవ్వాలి, గట్ల ఇస్తారా?
రాము.
నువ్వు ఎప్పుడైనా అన్నావు కదా, మేడారం యాట పిల్లతో వస్తా.
రే లేదా. ఆగోరా.
ఎప్పుడైనా అన్నావు కదా మేడారం.
ఎక్కడున్న బేషన్?
బయటకు వచ్చినప్పుడు మొండుందానే ఇది చాకు.
Hi. Hi.
Hi. Hi. Hi. Hi.
Hi.
ఏ చాయ్ గ్లాస్ అని చెప్పానే.
Ashmi hi.
ఇది కరెక్ట్. సుజయ్ చెప్పింది కరెక్ట్.
మెల్లగా మెల్లగానే వదిన మసలండి, మసలినాక వేయాలి అది.
ఇది అంటుకుంటుందేమో అని భయం. కింద వేయాలి, కింద వేస్తే అంత అంటుకుంటుంది. ఇదే అది నేను పోతాను, నేను పోసా కొద్ది కలుపుతుంది.
ఇంకా అక్కడైతే మేకపిల్లని కట్ చేశారు. ఇక్కడ బోటికి అయితే క్లీన్ చేయడానికి వేడి నీళ్ళు పెట్టారు. ఇక్కడ ఉప్మా అయితే ప్రిపేర్ అవుతుంది. నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ అయితే నేను కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఉప్మా చేసిన తర్వాత మేము చెప్పాను కదా ఉప్మా అన్ని వంటలన్నీ చేసుకొని ఆ తర్వాతే వెళ్ళాము అనేసి.
ఖరాబ్ కావచ్చు, అది ఖరాబ్ కావచ్చు.
తిన్నా, అయిపోయింది.
ముక్కుడే.
చెప్పకుండా పోతే మరి కదా.
మీరు పొయ్యి
ఇప్పుడే వచ్చినాం మేము. ఇంకా ఏడా ఉంటాం
ఇది ఉడకద్దా లేదా?
ఇప్పుడే వచ్చినామమ్మా.
మళ్ళా అది
ఏ రేపటి దాకా ఉంటాం.
చిన్న పెట్టే పైన మళ్ళీ ఎసురు తిరుగుతుంది.
ఉప్మా చేస్తాను, ఒక పావు గంట ఆగి ఉప్మా కూడా తినొచ్చు. ఓ పావు గంట ఆగిరా. కత్తి కత్తి కత్తి
సుజయ్, ఇది అయింది ఇగో. ఇది ఎసరు వచ్చింది.
ఇక బంద్ అంతే.
ఏ.
ఓ ఫుల్ మటన్.
అయ్యో మెల్ల బిడ్డ కాలుతుంది.
ఏంటి డాడీ?
నాకు అర్థమైంది అది అనగానే. అయ్యో మళ్ళీ ఎట్లా అనగానే అర్థమైంది. ఇక ఎప్పుడైనా గట్ట పట్టి ఇక అది చిన్నదే కానీ ఇక పెట్టు, దించానా? దించి ఆడ పెట్టుకోపా.
ఏ గిద్ది ఇస్తానావానే?
ఈయన పెట్టి ఈయన కూర్చొని పెట్టి.
మామయ్య వాళ్ళ కార్లా.
వాళ్ళు ఎక్కడున్నారట?
ఇది ఈడ ఏం చెప్తాను నేను?
ఒక్కసారి ఫస్ట్ ఇప్పుడే ఎందుకు ముట్టింది? పేపర్ ప్లేట్ ఇచ్చి అవి ఎడబెట్టినావు పేపర్
నువ్వు పెట్టరాదు, ఎవరైతే ఏంది.
మటన్ ఎందుకు ఇస్తాను?
ప్లేట్?
ఇలా వేస్తే ఇక ఇది ఈ గిన్నె అయితే సెట్ అవుతుంది.
ఎడబెట్టినావు పేపర్ ప్లేట్లు మరి?
మామయ్య వాళ్ళ కార్లు ఉన్నాయి.
అగ్గిపురుషు ఇంకేయాలరా దేవుడిని.
నాకు అది ఉప్మా.
చెప్పాను కదండి, వంటలు అయితే చేసి రెడీ పెట్టుకొని మేమైతే జంపన్న వాగుకి బయలుదేరామన్నమాట. ఇక్కడైతే కర్రీ అయిపోయింది, మటన్ కర్రీ, మటన్ బోటి అదంతా కూడా తలకాయ కూర అవన్నీ కూడా వండి పెట్టుకొని ఇంకా మేమైతే అందరం కలిసి జంపన్న వాగుకి వెళ్ళి స్నానం చేసి అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళాలనేసి అయితే బయలుదేరాము. ఇదైతే చాలా వరకు వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అనమాట. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అమ్మవారి గద్దెల దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా వీడియో తీశాను. కాకపోతే ఏంటంటే చాలామంది జనాలు ఉంటారు కదా, సో నాకు వీలైనంత వరకు అయితే మీకు చూపించాలి అనేసి మొత్తం కూడా నేను కవర్ చేశాను. సో కొంచెం లెంతీ వీడియో అండి, ఎందుకంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేం కదా, అంటే జాతర టైంలోనే వెళ్తాం కాబట్టి. సో జాతర టైంలో మేడారంలో ఎలా ఉంటుంది, చాలామంది వెళ్ళలేని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకు చూపించాలి అనే ఉద్దేశంతోనే నేను ఇదంతా కూడా స్కిప్ చేయకుండా, అంటే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను తీసేశాను. చాలా వరకు మీ అందరికీ తెలియాలి అనేసి ఆ వాతావరణం కానీ అక్కడ ఎలా ఉంటుంది ఏంటి ఆ కల్చర్ అదంతా కూడా చూపిద్దామనేసి నేను ఈ వీడియో తీశాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది అర్థమవుతుంది. ఇంతమంది జనాలంటే అమ్మవారికి మెయిన్ ఏంటిదంటే బంగారం అన్నమాట. అంటే ఇలా నా కోరిక నెరవేరితే ఇంత ఎత్తు బంగారం ఇస్తాను, లేకపోతే మొక్కుకున్న వాళ్ళ తీరనమాట. కానీ చాలా వరకు మెయిన్ అమ్మవారికి సమ్మక్క తల్లికి బంగారం అంటే చాలా ఇష్టము. చాలామంది ఇప్పుడు మీరే చూడండి, చాలామంది బంగారం అంటే బెల్లం అన్నమాట. బెల్లాన్నే బంగారం అని అంటారు. చాలామంది అదే మొక్కుకొని తీసుకొని వస్తారు అమ్మవారికి. నేను వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అదంతా కూడా నేను తీసాను. అంటే మనం మామూలుగా సినిమాలలో జాతర అనేది చూస్తాము. కానీ ఇక్కడ రియల్గా ఎలా ఉంటుంది అనేసి మీరు చూడండి. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా కూడా వెంటనే మీ దాకా వచ్చేస్తుంది. ఇది చూస్తున్నారు కదా, ఇంక ఇదంతా వెళ్ళే దారిలో అన్నమాట. వెళ్ళే దారిలో సైడ్కి అంతా షాపింగ్ అంటే ఇవైతే నేను రేర్గా కనిపిస్తాయి మనకి ఇక్కడ. అంటే కోయ వాళ్ళు ఉంటారు అటు అంతా కోయ రాజ్యం అంటారు కదా, అందరు కోయ వాళ్ళే ఉంటారు చాలా వరకు. వేర్లు అంటే ఇంటికి దిష్టి తగలకుండా అలా వేర్లు అలా అవన్నీ అక్కడ పెడతారనమాట. సో అదంతా కూడా నేను వీడియో తీసాను. ఇంకా మేమైతే జంపన్న వాగుకి తెల్ల మేము తీసుకున్న ప్లేస్కి జంపన్న వాగుకి చాలా దూరం ఉంది. అంటే మేము అక్కడే అంటే వేరే ఇంకెక్కడైనా తీసుకోవచ్చు కదా, మీరు ఆ ప్లేస్ ఎలా ఉంది అక్కడెందుకు తీసుకున్నారు అని అనుకోవచ్చు కొంతమంది చూసేవాళ్ళు. ఏంటి అంటే మనము వంట చేసుకోవడానికి వీలుగా అంటే అక్కడ బోరింగ్, వాటర్ ఫెసిలిటీ అలా ఉన్న ప్లేస్లోనే మేము ఆపుకొని ప్లేస్ తీసుకున్నాము. ఎందుకనంటే మనకు వంటకి ఇబ్బంది కావద్దు. అంటే మనం వంట చేసుకోవడానికి నీళ్ళు కావాలి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఉండవు కాబట్టి అవైతే ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్లేస్ ఆపుకొని క్లీన్ చేసుకొని మేమైతే అక్కడ వంట చేసుకొని అక్కడైతే ఉన్నాము. సో ఇంకా ఇదే అండి జంపన్న వాగైతే. ఇక్కడ స్నానాలు చేసి తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే మేము వెళ్ళాము. చూస్తున్నారు కదా చాలామంది ఉన్నారు. అంటే అక్కడ ట్యాప్స్ కూడా ఉంటాయి. అదిగో చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా అమ్మవారికి మెయిన్ బంగారం అంటే బెల్లం అన్నమాట. బెల్లం ఎలా మొక్కుకుంటే అలా, అంటే ఇంత ఎత్తు బంగారం ఇస్తాము, లేకపోతే నా కోరిక నెరవేరితే ఇంత పంచుకుంటాను అనేసి మొక్కుతారు కదా, అలా అన్నమాట. ఇంకా జంపన్న వాగుకైతే మేము రీచ్ అయ్యామన్నమాట. ఇంకా స్నానాలు చేసి ఇంకా మేమైతే దర్శనానికి బయలుదేరుతున్నాము. చూస్తున్నారు కదా, ఇంకా వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి కూడా చాలా దూరం ఉంది. అంటే దగ్గర దగ్గర ఒక 7-8 కిలోమీటర్స్ నడుచుంటామండి. పర్టికులర్గా ఇన్ని కిలోమీటర్స్ అయితే నాకు ఐడియా లేదు, కానీ చాలా దూరం అయితే నడిచాము. ఇంకా జంపన్న వాగు నుంచి ఇది వెళ్ళేటప్పుడు, ఇంకా అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కాకపోతే చాలామంది జనాలు ఉంటారు కాబట్టి అందరూ ఒకే సైడ్ వెళ్ళాలన్నమాట. ఇక్కడ మా హష్మిత అయితే చూస్తున్నారు కదా, అదొక కర్ర పట్టుకుంది. ఇంక ఇవైతే ఓడిబియ్యం అనమాట. వెళ్ళే దారిలో ఆగైతే మా వాళ్ళు ఓడిబియ్యం అంటే కలుపుకొని అలా బ్లౌజ్ పీసెస్లో కట్టి పెడుతున్నారు. నేనైతే ఆల్రెడీ ఇంటి దగ్గరే కట్టి పెట్టానన్నమాట. నాది ప్రీవియస్ వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే డైరెక్ట్ గద్దెల దగ్గరికి వెళ్ళేసి అక్కడ వేస్తారనమాట.
లేదు లేదు, హైదరాబాద్ వేయండు. మీరు దించురు, మీరు దించే వరకు లింగే చేస్తాడు, సంతకం పెట్టాడు ఆయన.
హాఫ్ కిలోమీటర్ కన్నా తక్కువనే.
జాగ్రత్త, ఎవ్వరు వాళ్ళు.
మదర్ ఇక్కడ సేఫ్ గా ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా త్వరగా రాగలరు. శ్రీవత్స మరియు స్వప్న గారు, మీ మదర్ గారు ఇక్కడ ఉన్నారు. శ్రీవత్స మరియు గణేష్ ఎక్కడ ఉన్నా మీడియా పాయింట్ వద్దకు రాగలరు. ఎస్ఐ ట్రైనింగ్ లో ఉన్న వాళ్ళు ఒక్కసారి ఇక్కడ వీళ్ళని క్లియర్ చేయండి. ఈ క్రౌడ్ క్లియర్ చేయండి. ఇక్కడ ఎవరిని కూర్చొని ప్లీజ్. పోలీస్ శాఖ వారికి సహకరించాలి. క్రౌడ్ ఎక్కువగా ఉంది, ముందుకు వెళ్ళిపోవాలి. మీరు దర్శనం చేసుకున్న వాళ్ళు. గుంటూరు జిల్లా ఆవుల గారు అమ్మ గాడిపల్లి నుంచి వచ్చారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా సారలమ్మ గద్దె నుంచి బయటకు వెళ్ళే స్థలం దగ్గరికి రాగలరు. సమ్మక్క గద్దెల మీద ఉన్న వాళ్ళు దయచేసి ముందుకు వెళ్ళిపోవాలి. వారిని క్లియర్ చేయండి దయచేసి. సమ్మక్క గద్దెల మీద ఉన్న వాళ్ళు విఐపి గ్యాలరీలో ఇక్కడ ఆగుతున్నారు. సమ్మక్క ఆయుధాలపల్లి సాంబయ్య లక్ష్మీపురం నుంచి వచ్చారు. ఇక్కడ ఒక బాబు, మీకు సంబంధించిన బంధువులు ఇక్కడ ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ మైక్ వినపడే స్థలం మీడియా పాయింట్ వద్దకు రాగలరు. ఇక్కడ తప్పిపోయారు, వారి బంధువులు ఇక్కడ ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఆనంద్ గారు ఇక్కడ ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా మైక్ పాయింట్ వద్దకు రాగలరు.
సమ్మక్క గద్దె గేట్ తీయకండి అన్న. సార్, సమ్మక్క గద్దె గేట్ తీయకండి సార్. VIP gate తీసండి.
అగో బీటెక్.
కళావతి గారు, గోలిపూర్ పద్మ గారు వచ్చారు. సికింద్రాబాద్ కళావతి గారు, మీకు సంబంధించిన బంధువులు ఇక్కడే వేచి ఉన్నారు, మీరు రాగలరు.
అరే చూడు వాడా.
వలకట్ల కరుణ నిజామాబాద్ నుంచి వచ్చారు, దర్శనార్థం తప్పిపోయారు.
చూసారు కదా అక్కడ ఎలా ఉందో అమ్మవారి దగ్గర గద్దెల దగ్గర జనాలు. అంటే అక్కడ మీడియా వాళ్ళు కూడా ఉన్నారనమాట. పైనుంచి అంటే మొత్తం కవర్ చేస్తున్నారు. అంటే జాతర లాస్ట్ రోజు కాబట్టి రష్ ఎలా ఉంది ఏంటి అదంతా కూడా మీడియా వాళ్ళు వచ్చారు, చాలామంది వచ్చారు. ఇంకా మేము దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చాము. బయటకు వచ్చి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా మేమైతే వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఇది నైట్ అనమాట. ఇంకా నైట్ పిల్లలైతే ఇంకా నైట్ అక్కడే ఉన్నాము. మేము ఎప్పుడంటే ఫ్రైడే రోజు వెళ్ళాము, సాటర్డే దర్శనాలు అయ్యాయి. సాటర్డే రోజు నైట్ ఇది. సాటర్డే రోజు నైట్ అక్కడే ఉన్నాము. అక్కడే ఉండి నిద్ర చేసి మళ్ళీ సండే రోజు మార్నింగ్ అయితే మళ్ళీ టిఫిన్ చేసుకొని తినేసి అయితే బయలుదేరామన్నమాట.